Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
Good morning daddies, good morning. ఎలా ఉన్నారు? బాగోవాలని కోరుకుంటున్నాను. మనం చేస్తున్న ఈ మహాప్రయత్నం చాలా చక్కగా ఆదరించి చాలా బాగా చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున ఓకేనా? అయితే ఈరోజు మనం కొన్ని వీడియోలు పంపించాను, ఎలా చేసుకోవాలనేది పంపించాను. మన ఎక్స్చేంజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూడండి, బాగుంటుంది. దాంట్లో గట్టిగా వర్క్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. అయితే నేను ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే, డాడీ రోబోట్ని ఈరోజు ఇవ్వాలి. నేను దాన్ని ట్రైల్ వేసి నేను ఇంతకుముందు వర్క్ ఎలా చేస్తుందో చూశాను, ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది ఆల్రెడీ రన్నింగ్లో ఉండేది కాబట్టి అది నాకు సాటిస్ఫాక్షన్గా రాలేదు. ఈరోజు నేను చూశాను. చూస్తే నేను ఏదైతే ప్లాన్ చేశానో ఆ ప్లాన్ని కాకుండా వాళ్ళు అర్థం చేసుకునే విధంగా దాన్ని డిజైన్ చేసి పెట్టారు. డాడీ రోబోట్ అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు, ఎవరు చూడలేదు. దాని మీద ఆ కాన్సెప్టే కొత్తగా ఉన్న దానికి, దాంతో వాళ్ళు నేను అనుకునే స్థాయిలో చేయలేకపోయారు. ఇప్పుడు నేను మీకు ఒక దాంతో పిక్ ఇస్తాను చూడండి, ఎలా డిజైన్ చేశానో మీకు తెలుస్తుంది. ఆ డిజైన్లో ఇప్పుడు అది పెట్టిస్తున్నాను. ఇప్పుడు వరకు వాడికి అర్థం కాలేదు, ఇప్పుడు చేసేస్తున్నాడు. రేపు నాకు ఏ టైంకి రిలీజ్ అవుతుంది అనేది రేపు చెప్తాడు. చెప్పిన వెంటనే మీకు చెప్తాను. అయితే ఆ పిక్ మీకు పెడతాను. అది ఎలా ఉందంటే, మీలో ఒకరికి 640 రూపాయలు వచ్చింది. నేను చూశాను అది.
ఇద్దరు ముగ్గురు చూశాను. ఈ 640 వచ్చిన వాళ్ళకి నేను అనుకున్న డాడీ రోబోట్ ఆటో పూల్లో లాగే కానీ వస్తే అది ఎంత వస్తుందో తెలుసు. అది 640 ఇంటూ 100, 10 రెట్లు. 10 రెట్లు అంటే మామూలుగా వెళ్తే 100, కానీ అక్కడ 100 రెట్లు వస్తుంది. 10 రెట్లే ఆడు చూపించింది, 1 రేట్ 1% చూపించాడు. అంటే 64,000 వస్తుంది వాళ్ళకి. మీలో ఒకరికని కొన్ని టెస్ట్ చేసిన అనమాట. అయితే దాన్ని ఇప్పుడు ఒరిజినల్గా నేను ఎలా రాసానో అలాగే కంప్లీట్ చేయమని వాళ్ళకి అదంతా ఎంతవరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అందువల్ల ఇది ఎందుకు పెడతాను తెలుసు కదా, సెకండ్ వీడియో అని చెప్పడానికి. ఓకే, ఇప్పుడు ఒక ఎండి, నేను ఆ వీడియో మీకు పిక్స్ పెట్టేస్తాను చూడండి. ఒక ఎండి ఎవరైనా ఒక సమస్య తీసుకొస్తే ఎండితో డైరెక్ట్గా మాట్లాడేవాడు ఎన్ని కంపెనీలో ఉంది? లేదు. ఆ సీనియర్తో చెప్పడమే కష్టం. వాళ్ళు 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 వాళ్ళకి వెళ్ళక ఆడికి సమాధానం రాక సరే కంపెనీ ఇంక దాంతో ఎందుకు లేని ఇంకో పని చేసుకుంటాడు. కానీ ఒక కస్టమర్ కాల్ చేసిన, ఒక కస్టమర్ మెసేజ్ పెట్టిన వాళ్ళకి సమాధానం చెప్పడే ఒకే ఒక కంపెనీ నీ కంపెనీ. ఆ సమాధానం చెప్పాడు మీ డాడీ. అవునా కాదు చెక్ చేసుకో, అవునా కాదు చెక్ చేసుకో. ఎంతోమంది డాడీ చేస్తాడు, లేట్ అయినా చేస్తాడు, ఇన్నాళ్ళు కష్టపడి వచ్చాడు, ఇన్ని మాటలు పడి వచ్చాడంటే ఇది చేస్తాడు అనే నమ్మకం పెరిగింది. ఇప్పుడు ఆ నమ్మకాన్ని అక్షర సత్యం చేసి పులి స్టాప్ను కూడా వదలకుండా కంప్లీట్ చేసి ఇచ్చే పూచి నాది. నేను చేస్తానంతే. మీరు ఏం డౌట్ పడలేదు, నువ్వు చేసుకెళ్ళిపోయి, నేనున్నాను డాడీ, నీకెందుకు, నువ్వు చేయి. మన కాయిన్ ఏంటి ఇదేంటంటే నీకు త్వరలో తెలుస్తుంది కదా. ఈ నెల రోజుల్లోనూ మీకు ఎంత క్లియర్ అయిపోద్దో చూద్దరు కానీ పరిగెడిస్తారు. ఇక రెండోది, మన కంపెనీని తిడుతున్న వాళ్ళే, గతంలో తిట్టిన వాళ్ళు కానీ ఇప్పుడు తిడుతున్న వాళ్ళు కానీ వీళ్ళే మీకు తెలుసో లేదో ఎక్కువ సంపాదించింది వాళ్ళే. పొద్దున్న నేను 50 పంపించాను కదా మీకు, అందులో ఉన్న పేర్లు చూడండి. నాతో విభేదించిన వాళ్ళే ఎక్కువ పని చేశారు. Daddies hats off. ఎవరు నాతో విభేదించి ఎక్కువ సంపాదించుకున్న డాడీస్ అందరికీ హ్యాట్స్ ఆఫ్, చేస్తున్న వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, ఇప్పుడు చేయాలనుకున్న వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, ఇక ముందు వస్తున్న వాళ్ళు కూడా హ్యాట్స్ ఆఫ్. అయితే ఇక్కడ నాతో విభేదించిన వాళ్ళే ఎక్కువగా చేశారు చూడండి, చెక్ చేసుకోండి అది. అంటే దానివల్ల మీరు ఆలోచించుకోవాలి, మనం ఏం చేద్దామని, నువ్వేం చేయాలని నువ్వు ఆలోచించుకోవాలా, నేను కాదు, వాళ్ళు కాదు. వాళ్ళు చేసేస్తారు, చాలామంది వస్తున్నారు ఇంకా వాళ్ళు చేసేస్తారు. నువ్వే ఆలోచించుకో. ఇవన్నీ విని అటు ఇటు ఇటు అటు అక్కడికి వెళ్ళి ఇక్కడ పోగొట్టుకొని నువ్వు పోతావు.
చేయక దా మనం కలిసి చేద్దాం రా. నేనున్నాను డాడీ, ఎక్కడ పరిగెట్టొద్దు, నేను చెప్పాను. ఇది మూడోది. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్ కూడా. స్విస్ బ్యాంక్ మీకు తెలుసు కదా, అందరికీ తెలియదు, కొంతమంది తెలుసు, కానీ ఒకటి తెలుసు, స్విస్ బ్యాంక్లో ఎక్కువ డబ్బులు దాచుకుంటారు చాలామంది అని తెలుసు కదా. స్విస్ బ్యాంక్ తెలుసు కదా, ఇప్పుడు తెలిసింది కదా. స్విస్ బ్యాంక్లో ఉన్న రూల్ ఏంటంటే, ఒక ఫండమెంటల్ రూల్ చెప్తాను, వినండి. ఏ బ్యాంక్లో అయినా మనం డబ్బులు వేసామంటే మనకు వడ్డీ ఇస్తాడు, అదేనా, మనకి ఇంట్రెస్ట్ ఇస్తాడు. కానీ స్విస్ బ్యాంక్లో మీరు డబ్బులు ఇస్తే ఆడు వడ్డీ ఇవ్వడు కదా, పార్కింగ్ రెంట్ అని ఆడు అడుగుతాడు. ఇది కొత్తగా కొంతమంది వినుంటారు, పార్కింగ్ రెంట్. మన కారు బండి తీసుకెళ్తే సినిమా హాల్లో కానీ ఏదైనా ఎక్కడైనా పెడితే పార్కింగ్ రెంట్ తీసుకుంటాడు కదా. అలాగా నువ్వెంత డబ్బు పట్టుకెళ్ళి అక్కడ పెట్టుకున్నావో దానికి రెంట్ తీసుకుంటాడు, నువ్వే రెంట్ కట్టాలి. అలాగా ఏదైతే ఒక పెద్ద ఒక ప్లేస్ ఒక 10 by 10 తీసుకుని పెట్టాడు అనుకోడు, దాని మీద రెంట్ కట్టడానికి ఇందులో ఎలా ఖర్చు అయిపోతుంటాడు, అవి తెచ్చుకోలేడు, మరి ఎలాగ మార్చుకోవాలో తెలియదు. స్విస్ బ్యాంక్లో ఉన్నాయి, అలా దానికి ఖర్చు అయిపోతాయి. If in case ఆ బ్యాంక్ అకౌంట్ నన్ను మర్చిపోయాడు అనుకోండి, మొత్తం పోతాయి. అంటే పార్కింగ్ రెంట్ కడతాడు అక్కడ, గుర్తుపెట్టుకోండి, పార్కింగ్ రెంట్ కడతాడు. ఇప్పుడు మన దగ్గరికి వద్దాం. మనకి మీకు ఎలాంటి రెండు ప్లేసులు పెట్టాను, పార్క్ చేసే ప్లేసులు రెండు ప్లేసులు పెట్టాను. మొదటి పార్కు ఈ మాల్దీవులు ఎంపీపీ మొదటి పార్కు, అంటే పార్కింగ్ ప్లేస్. అక్కడ కొంతసేపు నువ్వు కొనుక్కున్న ISDT కాయిన్స్ని అక్కడ ఒక్క సెకండ్ పెట్టి చాలు, పార్క్ చేయి, నేను నీకు రెంట్ కడతాను. అర్థమవుతుందా? ఒక్క సెకండ్ పెట్టి చాలు అంతే, నీకు నేను రెంట్ కడతాను, నువ్వు రెంట్ నాకు కట్టడం కాదు. ఒక సెకండ్ పెట్టేసి, సెకండ్ కట్టి ఎక్కువ ఎంతసేపు పెట్టినా పర్లేదు, అది నీ ఇష్టం. వెంటనే నువ్వేం చేస్తావు, కేవలెట్లో పట్టుకెళ్ళిపోతావు, విత్డ్రా చేసుకుని పట్టుకెళ్ళిపోతున్నావు. ఇక్కడ లేవు కదా, జాగ్రత్త విను. ఇప్పుడు మాల్దీవులు ఎంపీపీలో నీ ఉన్నాయి కాయిన్స్, నువ్వు పట్టుకెళ్ళిపోతుంటావు, అవి ఉంచినా నాకు ఉపయోగం లేదు. ఒక్క సెకండ్ అంతే పెట్టు, నేను నీకు ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తున్నాను చూడు అంటావు. ఫస్ట్ లెవెల్ నీకు చెప్పాను కదా, కాయిన్స్ ఇస్తున్నాను, మళ్ళీ బీసీటీ ఇస్తున్నాను. సెకండ్ లెవెల్ కాయిన్స్ ఇస్తున్నాను, బీసీటీ ఇస్తున్నాను. థర్డ్ లెవెల్ కాయిన్స్ ఇస్తున్నాను, బీసీటీ ఇస్తున్నాను. ఫోర్త్ లెవెల్ కాయిన్స్ ఇస్తున్నాను, బీసీటీ ఇస్తున్నాను. Good morning daddies, good morning. ఎలా ఉన్నారు? బాగోవాలని కోరుకుంటున్నాను. మనం చేస్తున్న ఈ మహాప్రయత్నం చాలా చక్కగా ఆదరించి చాలా బాగా చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున ఓకేనా? అయితే ఈరోజు మనం కొన్ని వీడియోలు పంపించాను, ఎలా చేసుకోవాలనేది పంపించాను. మన ఎక్స్చేంజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూడండి, బాగుంటుంది. దాంట్లో గట్టిగా వర్క్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. అయితే నేను ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే, డాడీ రోబోట్ని ఈరోజు ఇవ్వాలి. నేను దాన్ని ట్రైల్ వేసి నేను ఇంతకుముందు వర్క్ ఎలా చేస్తున్నా చూశాను, ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది ఆల్రెడీ రన్నింగ్లో ఉండేది కాబట్టి అది నాకు సాటిస్ఫాక్షన్గా రాలేదు. ఈరోజు నేను చూశాను. చూస్తే నేను ఏదైతే ప్లాన్ చేశానో ఆ ప్లాన్ని కాకుండా వాళ్ళు అర్థం చేసుకునే విధంగా దాన్ని డిజైన్ చేసి పెట్టారు. డాడీ రోబోట్ అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు, ఎవరు చూడలేదు. దాని మీద ఆ కాన్సెప్టే కొత్తగా ఉన్న దానికి, దాంతో వాళ్ళు నేను అనుకునే స్థాయిలో చేయలేకపోయారు. ఇప్పుడు నేను మీకు ఒక దాంతో పిక్ ఇస్తాను చూడండి, ఎలా డిజైన్ చేశానో మీకు తెలుస్తుంది. ఆ డిజైన్లో ఇప్పుడు అది పెట్టిస్తాను. ఇప్పుడు వరకు వాడికి అర్థం కాలేదు, ఇప్పుడు చేసేస్తున్నాడు. రేపు నాకు ఏ టైంకి రిలీజ్ అవుతుంది అనేది రేపు చెప్తాడు, చెప్పిన వెంటనే మీకు చెప్తాను. అయితే ఆ పిక్ మీకు పెడతాను. అది ఎలా ఉందంటే, మీలో ఒకరికి 640 రూపాయలు వచ్చింది. నేను చూశాను, అది ఇద్దరు ముగ్గురు చూశాను. ఈ 640 వచ్చిన వాళ్ళకి నేను అనుకున్న డాడీ రోబోట్ ఆటో పూల్లో లాగే కానీ వస్తే అది ఎంత వస్తుందో తెలుసు. అది 640 ఇంటూ 100, 10 రెట్లు. 10 రెట్లు అంటే మామూలుగా వెళ్తే 100, కానీ అక్కడ 100 రెట్లు వస్తుంది. 10 రెట్లే ఆడు చూపించింది, 1 రేట్ 1% చూపించాడు. అంటే 64,000 వస్తుంది వాళ్ళకి. మీలో ఒకరికి అని కొన్ని టెస్ట్ చేసినమాట. అయితే దాన్ని ఇప్పుడు ఒరిజినల్గా నేను ఎలా రాసానో అలాగే కంప్లీట్ చేయమని వాళ్ళకి అదంతా ఎంతవరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అందువల్ల ఈరోజు ఇవ్వకుండా లేట్ అయింది. దీన్ని కంగారు పడవసరం లేదు. మీరు ఎన్ని అయితే జాయిన్ అవుతున్నారో అన్నీ కూడా మీకు యాజ్ it ఈజ్గా మీకు కింద పడిపోతాయి. మీరు ఇప్పుడు ఏదైతే డాడీ రోబోట్ని యాక్టివేట్ చేసుకుంటున్నారో, ఇవాళ చాలా చేశారో, మీరు చేసుకెళ్ళిపోండి. నేను అదంతా ఎలాగనేది అలా నేను చేసి ఇచ్చేస్తాను. ఒక్కసారిగా మంచి ఫిగర్ తీసుకుందరు కానీ మంచి బాగా మీకు డబ్బులు వచ్చేటట్టు మంచి క్యాష్ వస్తుంది. అంటే మనం ఇన్కమ్ ఎవడు ఇవ్వలేడు. మనల్ని చూసి ఇవ్వడానికి ట్రై చేయొచ్చేమో భవిష్యత్తులో. చాలామంది అలా చేస్తున్నారు, ఇప్పుడు ఎన్నో చేశారు. నేను చేసేవన్నీ కూడా నా వెనకాల చేసుకొస్తూ ఉంటారు. వాళ్ళ నాలెడ్జ్ ఎంతవరకు ఉంటుంది కాబట్టి ఫాలో అవడం తప్పులేదు. అయితే నేను ఏది చెప్పినా ఏ ఒక్కరి గురించి మాట్లాడినా అది గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు నేను ఇచ్చింది మీకు ప్రపంచంలో ఎవడు ఎవరైనా కొత్త లైన్ అది. ఆ లైన్ నేను ఇచ్చాను. డాడీ రోబోట్ అనేది అంటే ఆ లైన్ అనమాట. నేను దానికి సంబంధించిన పిక్ కోడ్ మీకు ఇప్పుడు పెడతాను, మీరు అది చూస్తే మీకు అర్థమైపోద్ది. అంతనా? ఒక్కసారి ఒకరు జాయిన్ అయితే 10 ఐడీలు మీకు వెంటనే డబ్బులు రావాలి. ఆ 10 ఐడీలు కూడా మీ కంట్రోల్లో ఉండాలి. ఆ 10 ఐడీలు కూడా మీరు డ్రా చేసుకునేలాగా ఉండాలి. మొదటి ఐడీకి 3 crores వచ్చేసిన తర్వాత ఆ రెండో లెవెల్లో ఉన్నట్టు, ఫస్ట్ లెవెల్ నువ్వు అక్కడ ఉన్నావు, రెండో లెవెల్లో 3 ఉంటాయి, మూడో లెవెల్లో 6 వస్తాయి. 1 3 6 ఎన్ని 10 కదా, 1:10 కదా. అయితే ఒకదానికి 3 కోట్లు వచ్చేసిన తర్వాత 3 ఉన్నాయి కదా, సెకండ్ లెవెల్లో 3 ఉంటాయి కదా, ఆ మూడింటికి 3 3 9 కోట్లు రావాలి. ఆ కిందని నీ ఐడీలే కదా, మళ్ళీ ఇంకొక 6 పడ్డాయి, ఆ 6కి 6 3 18 కోట్లు రావాలి. అంటే మొత్తం అంతా 30 crores చూపించేస్తాను, తిరగలేదు, మీ డబ్బులు వచ్చేస్తాయి. ఇప్పుడు కష్టపడి చేస్తున్నారు ఎవరైతే ఉన్నారో డెఫినెట్లీగా వాళ్ళందరికీ డబ్బు వచ్చేది, డౌట్ లేదు అందులో. నేను ఇచ్చిన మాట కోసం ఎంత కష్టపడతానో, ఎంత దూరమైన వెళ్తానో, ఎన్ని రాత్రులైనా కష్టపడతాను, ఎన్ని మాటలైనా పడతాను, ఎంత నిద్రపోకుండా డిజైన్ చేస్తాను, రాత్రి పగలనుకుంటా మీకు ఎడ్యుకేట్ చేస్తాను, ప్రతి ఒక్కరికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి సమస్యని నేను మీకు మీరు ఇస్తే నేను తీసుకుంటున్నాను. ఎవరో ఎక్కడ రాజస్థాన్లోనో లేదా మధ్యప్రదేశ్లో ఎవరో నాకు భాష రాకపోయినా నాకు ఇలాగ నాకు కావాలి, నాకు కాయిన్స్ ఉండిపోయి నాకు సపోర్ట్ కావాలి అని అడిగితే వెంటనే దాన్ని తీసుకెళ్ళి ఎవరో ఒకరికి ఇచ్చి వాళ్ళ సమస్యను కాల్ చేయడానికి సిద్ధంగా ఉండి ఎన్నో చేశాను. వేల ఐడీలు చేశాను, వేల లీడర్స్ని చేశాను నేను. అంటే ఇలాగ మనకలాగా ఒక లీడర్ వచ్చి నన్ను ఒక కామన్ కస్టమర్ అడిగినా సరే వెంటనే సమాధానం చెప్పే కంపెనీ ఎక్కడైనా ఉందా రెడీ? ఎక్కడ లేదు.